రాజంపేట ఎంపీ మిధున్ రెడ్డి అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో ysrcp నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు. ysrcp Satyavedu మండల అధ్యక్షుడు సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త నూకతోటి రాజేష్, రాష్ట్ర పార్టీ కార్యదర్శి బీరేంద్ర వర్మరాజు, నాయకులు నిరంజన్ రెడ్డి, రమేష్, పళని, షాహుల్, గురునాథం తదితరులు పాల్గొన్నారు. ఎంపీ మిధున్ రెడ్డి అరెస్టు వైఖరిని ప్రజాస్వామ్య విరుద్ధమని వారు పేర్కొన్నారు. ఇది రాజకీయ పగల వల్ల జరిగిన అరెస్టుగా అభివర్ణిస్తూ తక్షణమే ఆయనను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మిధున్ రెడ్డి గారి అక్రమ అరెస్టుకు నిరసనగా సత్యవేడు నియోజకవర్గంలో నిరసన వ్యక్తపరచడం జరిగింది. ఇది చాలా విష సంస్కృతి. నేను ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, అలాగే లోకేష్ గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, అట్లే ఏ పార్టీలు అయినప్పటికీ అందరినీ కోరేది ఒకటే, ఇలాంటి విష సంస్కృతిని వీడండి. పక్క రాష్ట్రాల్లో కూడా ఇలాంటి అక్రమాలు ఎక్కడా జరగడం లేదు. మన రాష్ట్రాన్ని చూసి వేరే రాష్ట్రాలు నేర్చుకునే ప్రమాదం ఉంది. ప్రజలందరూ మనోళ్లే కాబట్టి మీరు దయచేసి ఇలాంటి అక్రమ అరెస్టుల్ని, అదే రకంగా ఏ పార్టీ వారైనా సరే మహిళను మాట్లాడేటప్పుడు దూషణలు లేకుండా మన భారతీయ సంస్కృతి ప్రకారము మహిళలను గౌరవించాలి. ఏ పార్టీ నాయకులైనా, అది మా పార్టీ అయినా సరే, తెలుగుదేశం అయినా సరే, భారతీయ జనతా పార్టీ అయినా సరే, వేరే ఏ పార్టీలైనా కూడా ఆ రకంగా ఇప్పుడు మాట్లాడుతున్న సంస్కృతిని ఈ రోజుతో విరమించుకొని రాష్ట్రంలో ఇక మీదట ఎవరైనా మాట్లాడేటప్పుడు అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ప్రజల్లో మనం చాలా పరుషంగా ఉన్నాము. రాజకీయ నాయకులు అంటేనే చాలా చిన్న చూపు చూస్తా ఉన్నారు. ప్రజలకు సేవ చేస్తున్నప్పటికీ మనం ప్రజల్లో పలుచన కావడానికి మన నోటి దురిసే కారణం ఉంది. కాబట్టి ఏ రాజకీయ పార్టీలైనా కూడా ఇక మీదట మాట్లాడేటప్పుడు కొంచెం వినయ విధేయతలతో మాట్లాడాలని మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
జై జగన్. 4 రోజుల ముందు ఒక తప్పుడు కేసుని మా మిధున్ రెడ్డి గారి మీద పెట్టి, లిక్కర్ కేసు అనే ఒక కేసుని పెట్టి సిట్టు విచారణకని పిలిచి తన్ని విచారించి లాస్ట్లో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని అర్ధరాత్రి పూట ప్రకటించి ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. ఇది ఎక్కడ బేస్లెస్ కేసు. ఇది ఖచ్చితంగా ఇది నిరూపించేదానికి ఎక్కడా వాళ్ళకి ఆధారాలు లేవు. వచ్చే కాలంలో కడిగిన ముత్యంలాగా మా మిధున్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు. ఒక రాయలసీమలో మొత్తానికి ఎత్తుకుంటే కూడా పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ అందరికీ మంచి చేసే దాంట్లో ముందు ఉంటుంది. ఎందుకంటే మేము చూస్తున్నాం, ఇక్కడ నాయకులు కూడా అందరూ చూస్తుంటారు. వాళ్ళ గడప తొక్కితే కాదు లేదు అని అనకుండా ఎప్పుడు కానీ వాళ్ళ వల్లైన పనులన్నీ కూడా ఏ పార్టీ అని కూడా చూడకుండా చేసి పెట్టిన రోజులు ఉన్నాయి. ఇదే జిల్లాలో టీడీపీ నాయకులు ఎంతో మంది పోయి ఆయన దగ్గర పనులు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. మంచిగా ఉండే వాళ్ళని, మంచి వ్యక్తుల్ని ఇలా చేయటం చాలా అన్యాయము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాళ్ళ పర్యవసానము ఉంటుంది. దీనికి వచ్చే కాలంలో వచ్చేది మన వైఎస్ఆర్ గవర్నమెంటే. వీళ్ళని మిమ్మల్ని పరిపాలించండి అని గెలిపించారు, ప్రజలు గెలిపించారా, ఈవీఎంలు గెలిపించారా, అది వేరే విషయము. మొత్తానికి గవర్నమెంట్ అయితే వచ్చింది. మీరు ఉంటే సూపర్ 6 అన్నా కనీసం చేయండి. ఇచ్చిన హామీలు 100 ఉన్నాయి, అవి చేయలేకపోయినా పర్లేదు. నిన్నటికి నిన్న చెప్తున్నారు ఆయన అచ్చెన్నాయుడు గారు రాష్ట్రాన్ని అమ్మేయాలని. వచ్చే రోజుల్లో రాష్ట్రాన్ని అమ్మేసినా అంటే ఆ ఒక్క పథకానికే రాష్ట్రాన్ని అమ్మేయాలంటే మిగతా పథకాలకి ఎన్ని రాష్ట్రాలు, పక్క రాష్ట్రాలు కూడా అమ్మేస్తారా అనేది అర్థం కావటం లేదు. వీళ్ళు ఖచ్చితంగా రాష్ట్రాన్ని అమ్మేస్తారు వచ్చే కాలంలో. అందరూ గుర్తుపెట్టుకుని ప్రజలందరూ కూడా వచ్చే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు తెలియదు కానీ ఖచ్చితంగా మా జగన్ గారు వస్తారు. మా మిధున్ రెడ్డి గారు కడిగిన ముత్యంలాగా మళ్ళీ బయటకు వస్తారని కోరుకుంటున్నాను. జై జగన్, జై మిథునన్న, జై పెద్దిరెడ్డి గారు.